బాధలు ఎందుకు వస్తాయి తెలుసా మనం విరిగి నలగడానికి మనం విరిగి నలిగితేనే ఆయనకిష్టమైన బలిగా మారుతాం విరిగి నలిగిన హృదయము గలవారికి యోహోవ ఆసన్నుడు విరిగి నలిగిన మనసు ఆయనకిష్టమైన బలియాగా దేవుడు సమస్యలు శ్రమలు మన బ్రతుకుల్లోకి అనుమతించేది మనం విరిగి నలగడానికి ఎందుకంటే విరిగి నలిగినప్పుడు మన స్వభావము సమాధి చేయబడుతుంది విరిగి నలిగినప్పుడు మన వేగం తగ్గుతుంది దేవుని వేగానికి మన చేతిని అందిస్తాం మనం అందుకు విరిగి నలగడం చాలా ఇంపార్టెంట్ ఏ మనిషి విరిగి నలుగుతాడో ఆ విరిగి నలిగిన వ్యక్తిని సాతాను వాడుకోలేడు గర్విష్ఠిని సాతాను వాడుకుంటాడు తొందరపడేవాడిని సాతాను వాడుకుంటాడు విరిగి నలిగిన వాడిని సాతాను వాడుకోలేడు ఎందుకంటే విరిగి నలిగిన వాడు ఆలోచిస్తాడు విరిగి నలిగిన వాడు తొందరపడడు విరిగి నలిగిన వాడు ఆవేశపడడు నాకు ఈరోజు అనిపిస్తుంటుంది ఏమిటంటే ఎక్కడ చూసినా సరే క్రైస్తవ వ్యతిరేకులు క్రైస్తవుల మీద రకరకాలుగా మాట్లాడుతుంటే క్రైస్తవులైన మన అన్నదమ్ములు కూడా తొందరపడి ఆవేశపడి పెద్ద పెద్దగా అరిచి మాట్లాడుతుంటే నాకు అనిపిస్తుంది ఆ వాణ్ణి చూసినా వీని చూసినా ఏ తేడా అనిపించట్లా వాడు మారు మనసు లేనోడు వీడు మారు మనసు ఉన్నాడు వాడు మారు మనసు లేకుండా అరిస్తే వీడు మారు మనసు కలిగరుస్తున్నాడు అనమాట ఏమైంది వ్యత్యాసం ఏంటంటే విరిగినలగలేదు తిరిగి నలిగిన అనుభవ జ్ఞానం లేదు అవును మనమందరం ఆవేశపడి మాట్లాడేవారికి సపోర్ట్ చేస్తాం కదా మన దృష్టికి రోషం అంటే ఆవేశంగా మాట్లాడ్డం రోషం అంటే గట్టిగా మాట్లాడ్డం తప్పు రోషం అంటే ఆవేశంగా గట్టిగా మాట్లాడడం కాదు చెప్పాను కదా రోషం అంటే ఏంటో తెలుసా ఎన్ని ఆటంకాలు వచ్చినా ఎన్ని అవమానాలు నిందలు వచ్చినా దేవుడు అనుకుంది ముగించే వరకు ఆగకుండా ఉండడమే రోషం